హలో అండి, అందరికీ నమస్తే. ఈరోజు మీకోసం ఎలాంటి మెసేజెస్ ఉండబోతున్నాయి యూనివర్స్ నుంచి చూస్తామండి, ఓకేనా? అండ్ ఫ్రెండ్స్, మీకు కనుక రీడింగ్ నచ్చుతుంది అంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి, ఓకేనా? అండ్ ఈ రీడింగ్ ఎవరైనా చూడొచ్చు, పెళ్ళైన వారు పెళ్ళికాని వారు అలా ఎవరైనా చూడొచ్చండి, ఓకేనా? అండ్ ఇది జనరల్ రీడింగ్, పర్సనల్ రీడింగ్ కాదు, ఓకేనా? ఇది మెయిన్ ఇంపార్టెంట్, ఓకేనా? సో కాబట్టి మీకు పర్సనల్ రీడింగ్ కావాలి అనుకుంటే కాంటాక్ట్ అవ్వండి, పే రీడింగ్ ఉంటుంది, ఓకేనా? ఓకే అండి, మరి ఈరోజు మీకోసం ఎలాంటి మెసేజెస్ ఉండబోతున్నాయి యూనివర్స్ నుంచి మీకోసం ఎలాంటి మెసేజెస్ ఉండబోతున్నాయి ఈరోజు? వావ్, సూపర్ అండి. Soulmate card, lover card and చాలా అట్రాక్షన్, లవ్, అటాచ్మెంట్. కాబట్టి రీడింగ్ చూసిన వారు ప్రతి ఒక్కరు క్లైమ్ చేసుకోండి, ఓకేనా? అండ్ మీ పర్సన్ నేమ్ని మీరు 3 times are 5 times అలా, ఓకేనా, మీ మనసులో మీరు తలుచుకోండి, ఓకేనా? తనతో ఉన్న మీకు గుడ్ మెమొరీస్ ఏదైనా ఉన్నాయి అంటే అవన్నీ తలుచుకొని ఏ రీడింగ్ మీరు చూడొచ్చు, ఓకేనా? సో the lover card ఏంటిది అంటే ఈ పర్సన్ ఈరోజు మీ మీద చాలా అటాచ్మెంట్గా ఫీల్ అవుతున్నారండి ఈ పర్సన్, ఓకేనా? మీతో ఉండాలి అని కానీ అండ్ మళ్ళీ మీతో కాంటాక్ట్లోకి రావాలి అనుకుంటున్నారు అండ్ మీరే తన వరల్డ్ అనుకుంటున్నారు, మీరే తన ప్రపంచం అనుకుంటున్నారనమాట. అండ్ ఇంకా తనని మీరు అర్థం చేసుకుంటున్నట్టుగా ఇంకెవ్వరూ అర్థం చేసుకోవడం లేదు అని కూడా ఈ పర్సన్ ఫీల్ అవుతున్నారండి, ఓకేనా? మీ కండ్లల్లో తన మీద ఉన్న కేరింగ్, లవ్ అవన్నీ తనకి తెలుస్తుందన్నమాట, ఓకేనా? అండ్ ఈ పర్సన్ తన లైఫ్లో తను హ్యాపీగా ఉండలేకపోతున్నారు, ఓకేనా? తన లైఫ్ తను ఏంటంటే ఫ్యామిలీ గురించి కానీ, లేదా సొసైటీ గురించి కానీ, లేదా కెరియర్ గురించి కానీ, ఫినాన్షియల్గా ప్రాబ్లమ్స్ వలన మిమ్మల్ని వదిలేయడం కానీ, సో ఏదో జరిగిందనమాట, ఓకేనా? అండ్ మీ వైపు నుంచి మీరు తనని కొంతమంది అండి మీరు తనని జడ్జ్ చేస్తున్నారని కానీ, సో ఇదంతా తను కొంచెం ఇరిటేషన్గా ఫీల్ అయ్యి అండ్ మీ దగ్గర నుంచి తను ఏదైనా దూరం అయ్యారు అంటే చూడండి, ఈ పర్సన్ మనసులో మీ మీద లవ్ లేదు అని మీరు అనుకోకండి, ఓకేనా? తనకి మీ మీద చాలా లవ్ అయితే ఉంది అండ్ ఈ పర్సన్ మళ్ళీ మీ లైఫ్లోకి రావాలి అనుకుంటున్నారు, ఓకేనా? ఒకవేళ నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నారు అంటే మళ్ళీ ఇద్దరికి రీకన్సిలేషన్ అవుతుంది.
అండ్ మీరు మీ పర్సన్ సోల్మేట్ కనెక్షన్లో ఉన్నారండి. మీకు మీ పర్సన్ ఎంతగా కావాలని మీరు ఫీల్ అవుతారో ఆ పర్సన్ కూడా అలాగే ఫీల్ అవుతారనమాట. ఓకేనా? ఈ కార్డ్ వచ్చింది అంటే మీరు ఏ విధంగా ఫీల్ అవుతారో ఆపోజిట్ మీ పర్సన్ కూడా అదే విధంగా ఫీల్ అవుతారు. ఓకేనా? అండ్ మీ ఇద్దరి మధ్యలో టెలిపతిక్ మెసేజ్ కూడా నడుస్తుందండి. ఓకేనా? మీరు ఎలా ఫీల్ అవుతే ఆ పర్సన్ అలాగే ఫీల్ అవుతారు. మీరు బాధపడితే ఈ పర్సన్ కూడా బాధపడతారనమాట. ఏదో ఒక సిచ్యువేషన్ తన లైఫ్లో వచ్చి బాధపడడం, ఆ టైంలో మీరు గుర్తుకు రావడం, ఆ విధంగా అనమాట. ఓకేనా? ఏదో ఒక విషయంగా ఈ పర్సన్కి మీరు చాలా గుర్తుకు రావడము అండ్ మళ్ళీ మీతో ఉంటే బాగుండు కదా అనే ఫీలింగ్ రావడం జరుగుతుందన్నమాట. ఓకే, మీ మీద ఉన్న ఆకర్షణ అనేది ఈ పర్సన్కి ఇంచంతా కూడా తగ్గలేదండి. సో తనకి కూడా మీ మీద లవ్ ఉంది కాబట్టి ఆకర్షణ కూడా ఉందన్నమాట. టెన్ ఆఫ్ స్వర్డ్స్ ఎందుకు వచ్చింది? Ten of swords and knight of cups అనమాట. ఓకేనా? ఎమోషనల్లీ పర్సన్ రోజు రోజుకి మీరు ఈ పర్సన్కి చాలా గుర్తుకైతే వస్తున్నారండి. అండ్ తను యాక్చువల్గా చెప్పాలి అంటే ఈ పర్సన్ ఆల్రెడీ మీ లైఫ్లో నుంచి తను మూవ్ ఆన్ అయిపోయి కూడా ఉంటారు. అండ్ కొంతమందికి ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్లో ఉండొచ్చు అండ్ ఇగ్నోర్ చేస్తూ ఉండొచ్చు. అంటే మీ లైఫ్లో నుంచి తను మూవ్ ఆన్ అవ్వాలి అని తను డిసైడ్ అవ్వడం అనమాట. ఓకేనా? కానీ ఈ పర్సన్ మిమ్మల్ని వదిలి ఉండలేకపోతున్నారు. అండ్ మిమ్మల్ని వదిలేసి వెళ్ళిపోవాలి అంటే కూడా తన మనసు అనేది ఒప్పుకోవడం లేదనమాట. తనకి మీరు కావాలి అనిపిస్తుంది, మీతోనే ఉండాలి అనిపిస్తుంది. అండ్ కొంతమందికి ఈ పర్సన్ మీ నంబర్ని తను బ్లాక్లో కూడా పెట్టేశారు, అంటే కాంటాక్ట్లో కూడా రావాలి అనే ఇంటెన్షన్స్ ఉంది. అండ్ ఇక్కడ చూడండి, మీకు ఏదో లవ్ మెసేజ్ లాంటిది ఈ పర్సన్ మీకు సెండ్ చేయడం కూడా జరగబోతుందండి. ఓకేనా? తన లైఫ్లో తను ఎంత బాధపడుతున్నారు, మిమ్మల్ని వదిలేసి ఉండడానికి తను ఎంత కష్టపడుతున్నారు అది మీకు తెలియజేయబోతున్నారనమాట ఈ పర్సన్ ఒక మెసేజ్ ద్వారా కానీ లేదా స్టేటస్ పరంగా కానీ. సో ఈ పర్సన్ని ఈరోజు మీరు ఏదో ఒక విధంగా చూడబోతున్నారండి. ఓకేనా? స్టేటస్ పరంగా కానీ అండ్ మెసేజ్ ద్వారా కానీ, మీరు ఎక్కడికైనా ట్రావెలింగ్ చేస్తున్నారు అంటే అన్ఎక్స్పెక్టెడ్గా ఈ పర్సన్ మీకు కనిపించడం కానీ, అండ్ తన ఫేస్లో కళ అనేది లేకపోవడం కానీ, అండ్ తన కండ్లు అనేది మిమ్మల్ని కోరుకుంటున్నాయి అని మీకు అర్థం అవ్వడం కానీ జరుగుతుందన్నమాట. ఓకే, ఆల్రెడీ ఆ పర్సన్ని మీరు చూస్తే తన మాటలు ఒక విధంగా ఉంటుంది, తన చేతులు ఒక విధంగా ఉంటుంది, తన కండ్లు అనేది ఒక విధంగా మీకు ఆన్సర్ అనేది ఇస్తూ ఉంటాయి అన్నమాట. ఓకే, ఎప్పుడైనా మీరు మీ పర్సన్తో మాట్లాడేటప్పుడు గమనించండి. ఓకేనా? ఇక్కడ తన ఆయుస్ ఉంటుంది కదా, అవి మీరు కావాలి, మీతో ఉండాలి అని కోరుకుంటున్నాయి అన్నమాట. తన మనసు, తన కండ్లు. ఓకే, కానీ తను మాట్లాడే విధానం మాత్రం మీరంటే ఇష్టం లేని విధంగా అండ్ మిమ్మల్ని ఇగ్నోర్ చేసినట్టుగా ఉంటుందన్నమాట. ఓకే, అండ్ మీరు వైఫ్ అండ్ హస్బెండ్ కూడా ఉన్నారు అంటే మీ పార్ట్నర్తో మీరు చాలా హ్యాపీగా ఉండేది కూడా చూపిస్తుందండి. ఓకేనా? ఒకవేళ మీరు వైఫ్ అండ్ హస్బెండ్ ఉంటే మీకు చిన్న ఆర్గ్యుమెంట్స్ రావడము అండ్ తర్వాత మళ్ళీ కలిసిపోవడము, చాలా హ్యాపీగా ఉంటారనమాట. ఓకే, Seven of Cups. ఈ పర్సన్ ఏంటంటే మీ ముందు చాలా ఆప్షన్స్ వస్తున్నాయి. ఈ పర్సన్ని ఇంకా మీరు వదిలేస్తారేమో, తనని పట్టించుకోరేమో అని ఈ పర్సన్ ఫీల్ అవుతున్నారండి. మీరు ప్రజెంట్ ఏంటంటే సెల్ఫ్ లవ్లో ఉన్నారు అండ్ మీ ఎనర్జీ అనేది హై లెవెల్లో ఉంది అండ్ ఈ పర్సన్ ఎనర్జీ లో ఎనర్జీలో ఉందన్నమాట. ఓకేనా? ఈ పర్సన్ని మీరు చేస్ చేయడం లేదు, తనని పట్టించుకోవడం లేదనమాట మీరు ప్రజెంట్. ఓకేనా? మీరు పూర్తిగా సెల్ఫ్ లవ్లో ఉన్నారు అండ్ ఇంకా మీ వర్క్ ఏంటో మీరు చూసుకోవడము, ఎవరిని పట్టించుకోకుండా ఉండడము అండ్ మీ ఫ్యామిలీతోనే మీరు టైం స్పెండ్ చేస్తూ ఉండడము, ఈ పర్సన్ని అసలు కేర్ చేయడం లేదు అన్నట్టుగా చూపిస్తుందన్నమాట. మీ ఫోకస్ అంతా ఇప్పుడు మీ కెరియర్ మీద అండ్ మనీ మీద మాత్రమే ఉంది అన్నట్టుగా చూపిస్తుందన్నమాట. అండ్ మీ ఎనర్జీ ఇప్పుడు హై లెవెల్లో ఉంది అండ్ మీరు సెల్ఫ్ లవ్లో ఉన్నారు కదా, కాబట్టి మీకు కొత్త కొత్త వాళ్ళు పరిచయం అవ్వడము అండ్ వారితో మీరు హ్యాపీగా ఉండడానికి ట్రై చేస్తూ ఉన్నారు. అండ్ మిమ్మల్ని బాధ పెట్టి అండ్ మిమ్మల్ని ఇగ్నోర్ చేసి మీకు హార్ట్ బ్రేక్ చేసిన పర్సన్ని ఇంకా ఆ బాధ నుంచి మీరు బయటకు రావడానికి కొత్త కొత్త దారులు అనేది వెతుకుతూ ఉన్నారనమాట ఈ పర్సన్ని మర్చిపోవడానికి. అండ్ ఈ పర్సన్ చూడండి, తను మీ గురించి చాలా ఆలోచిస్తూ ఉన్నారు. మీరు మిస్ అయిపోతారేమో, ఇంకా తనని మర్చిపోతారేమో, తనని కేర్ చేయరేమో, తనతో కాంటాక్ట్లోకి రారేమో అని తను భయపడతా ఉన్నారనమాట. మీ ముందు చాలా ఆప్షన్స్ అయితే వస్తున్నాయండి. ఓకేనా? మీరు సెల్ఫ్ లవ్లో ఉన్నారు, మీకు మీరే ఎక్కువగా ఇంపార్టెంట్ ఇచ్చుకుంటున్నారు, మీకు మీరు లవ్ చేసుకుంటున్నారు. మిర్రర్లో చూసుకుంటే మీకు మీరే మురిసిపోవడం కానీ అండ్ మీరు డ్రెస్సింగ్ గురించి మీరు చూసుకోవడం కానీ ఆ విధంగా మీరు హ్యాపీగా ఫీల్ అవుతున్నారనమాట. ఓకే, సో ఏంటంటే మీరు పూర్తిగా సెల్ఫ్ లవ్లో ఉన్నారు అండ్ ఈ పర్సన్లో చాలా భయం అనేది మొదలవుతుంది. ఇంకా తనని మీరు పట్టించుకోరేమో, ఈ పర్సన్ని వదిలేస్తారేమో అనే భయం ఈ పర్సన్లో ఉందండి. ఓకేనా? మీ దగ్గరికి రావాలి అని ఆలోచిస్తూ ఉన్నారు, మీ గురించి చాలా ఆలోచిస్తూ ఉన్నారండి. ఓకేనా?
అండ్ చూడండి, తనలో ఒక ప్లేయర్ ఎనర్జీ, పిల్లి పాలు తాగుకుంటా నన్ను ఎవరు చూడడం లేదు అనుకుంటుంది కదా, ఆ టైప్లో మీ పర్సన్ ఉంటారనమాట. ఓకే, మళ్ళీ మీ జీవితం అనేది మళ్ళీ కొత్తగా స్టార్ట్ అవుతుంది అన్నట్టుగా చూపిస్తుందండి. న్యూ బిగినింగ్ ఏదో అవుతుంది మీ లైఫ్లో అన్నట్టుగా చూపిస్తుందండి. ఏస్ ఆఫ్ కప్స్ని క్లారిఫికేషన్ చేస్తాను. మీకు మీ జీవితం గురించి, మీ పర్సన్ గురించి మీకు ఒక క్లారిటీ అయితే వచ్చింది ఇక్కడ. ఓకే, సో ఏంటంటే మీ జీవితం మళ్ళీ కొత్తగా స్టార్ట్ అవుతుంది. అండ్ ఈ పర్సన్ వైపు నుంచి కూడా యాక్షన్ అనేది ఉంది. ఓకేనా, ఇన్ని రోజులు ఈ పర్సన్ వైపు నుంచి నాకు యాక్షన్ అనేది చూపించలేదు. ఓకేనా, సో మీరేంటంటే సెల్ఫ్ లవ్లో ఉన్నారు. అండ్ మీకు మీరు ఎక్కువగా ఇంపార్టెంట్ ఇచ్చుకోవడము, ఎవరిని కేర్ చేయకుండా ఉండడము, అండ్ ఇంకా నేనే కింగ్, నేనే ఎంప్రెస్ అనే విధంగా మీరు ఫీల్ అవుతున్నారనమాట. ఓకేనా, దానివల్లనే మీ ఎనర్జీ అనేది హై లెవెల్కి వెళ్తుందండి. ఓకేనా, ఇంకా మిమ్మల్ని చూస్తేనే మీ పర్సన్ కానీ అపోజిట్ పర్సన్ ఎవరైనా ఉండొచ్చు, వారు భయపడతారనమాట. ఓకే, సో అదనమాట. ఈ పర్సన్ ప్రజెంట్ చాలా సాడ్గా ఉన్నారు, చాలా బాధపడుతున్నారు. తను కోరుకున్న జీవితం తనకు ఉండకపోవడం కానీ, అండ్ చాలా ప్రాబ్లమ్స్ తను ఫేస్ చేస్తూ ఉండడం, తను ఎప్పుడు ఇస్తూ ఉన్నా అంటే లవ్ కానీ అండ్ కేరింగ్ కానీ మనీ కానీ తన లైఫ్లో ఉన్న వారికి తను ఎంత ఇచ్చినా సరే ఈ పర్సన్కి అక్కడ ఇంపార్టెంట్ ఇవ్వడం లేదు అండ్ కేరింగ్ లేదు. సో తను ఏమైపోయినా తన లైఫ్లో ఉన్న వారికి అనవసరం అన్నట్టుగా ఉందన్నమాట. ఓకేనా, తను చాలా లోన్లీగా ఉన్నారండి ఈ పర్సన్. ఓకేనా, తను ఎలా ఉన్నా అండ్ తన పరిస్థితి ఎలా ఉన్నా తనని పట్టించుకునే వారే తన లైఫ్లో లేరు. కాబట్టి ఈ పర్సన్ మీ వైపు కూడా ఈ పర్సన్ యాక్షన్ తీసుకునేటట్టుగా చూపిస్తుందన్నమాట. ఈ పర్సన్ ఏంటంటే అందరూ నా వాళ్ళే అని మిమ్మల్ని వదిలేసి మిమ్మల్ని సాక్రిఫైస్ చేసి తను అదర్ పర్సన్ గురించి వెళ్ళిపోయి ఉంటే సో అక్కడ ఈ పర్సన్కి ప్రతిసారి హార్ట్ బ్రేకే అవుతుందండి. ఓకేనా, అస్సలు కేర్ చేయడం లేదు. అండ్ మీలాంటి పర్సన్ కూడా తన లైఫ్లో ఇంకెవరు దొరకరు అని కూడా ఈ పర్సన్ ఫీల్ అవుతున్నారనమాట. ఓకే, అండ్ మీ మీద అన్కండిషనల్ లవ్ అయితే చూపిస్తుందండి. టెంపరెన్స్, తన ఎమోషన్స్ తను బ్యాలెన్స్ పెట్టుకుంటున్నారు అండ్ మీకు కాంటాక్ట్లోకి రావాలి అనుకుంటున్నారు ఈ పర్సన్.
ఈ పర్సన్ చూడండి, టెంపరెన్స్ కార్డ్ వచ్చింది ఇక్కడ. తన లైఫ్లో తను చాలా సాడ్గా ఉన్నారండి పర్సన్, కానీ బయటకు మాత్రం తెలియజేయడం లేదనమాట. తను ఏంటంటే బ్యాలెన్స్ చేసుకుంటున్నారు అండ్ ఎవరికి తెలియకుండా జాగ్రత్త అనేది పడుతున్నారనమాట. ఓకేనా? ఒకవేళ తను తన లైఫ్లో ఉన్న బయట చెప్తే సో ఏంటంటే మీ దగ్గర తను చులకన అయిపోతారేమో, అండ్ ఇంకా మీరు తనని చులకనగా చూస్తారేమో, అండ్ మిమ్మల్ని తను మోసం చేసిన దానికి తన జీవితం ఇలాగే అవ్వాలి అనే విధంగా తనని మీరు జడ్జ్ చేస్తారేమో. సో ఆ విధంగా తను భయపడుతున్నారనమాట. ఓకేనా? సో ఈ పర్సన్కి కొంతమంది కంటే తన లైఫ్లో సరైన తిండి లేదు, సరైన నిద్ర లేదు, అండ్ తన గురించి కేరింగ్ తీసుకునే పర్సన్ లేరు, అండ్ మీలాగా కేరింగ్ కానీ మదర్ నేచర్లు కానీ అండ్ ఫాదర్ అలాగనమాట. ఓకే, మదర్ ఆర్ ఫాదర్ ఎవరైనా ఉండొచ్చు. ఆ కేరింగ్ అనేది ఈ పర్సన్కి దొరకడం లేదు. తను చాలా బాధపడుతున్నారు. తను ఎంత బాధపడినా సరే కానీ ఈ పర్సన్ బయటకి చూపించడం లేదండి. ఈ పర్సన్ తనలో తనే బాధపడతా ఉన్నారనమాట. Two of wands and eight of wands అనమాట. ఓకేనా? సో ఏంటంటే ఈ మధ్యలో మనకి ఎయిట్ ఆఫ్ వ్యాండ్స్ కార్డ్ ఎక్కువ వస్తుందండి. ఓకేనా? చాలామందికి మీ పర్సన్ వైపు నుంచి మీకు కాంటాక్ట్ కూడా వస్తూ ఉండొచ్చు, మీరు కావాలని ఇగ్నోర్ చేస్తూ ఉండొచ్చు, లేదా ఈ పర్సన్ మీరు కోరుకున్న కమిట్మెంట్ అనేది ఈ పర్సన్ ఇవ్వకపోవచ్చు. దాని వలన మీరు మళ్ళీ జగ్లింగ్ సిచ్యువేషన్లో మీరు ఉన్నారు. ఓకేనా? సో ఏం చేయాలో అర్థం కావడం లేదు. సో ఏంటంటే ఈ పర్సన్ డెఫినెట్లీ మీ లైఫ్లో వచ్చేది ఉంది, కానీ తను మీకు మ్యారేజ్ ప్రపోజలే ఇస్తున్నారా అంటే అది కూడా చూపించడం లేదండి. ఓకేనా? మిమ్మల్ని మర్చిపోలేకపోతున్నారు అండ్ మీకు దూరంగా ఉండలేకపోతున్నారు అండ్ మీ కేరింగ్ ఏదైతే ఉంటుందో అదంతా తను మిస్ అవుతున్నారు. కాబట్టి ఈ పర్సన్ మళ్ళీ మీ లైఫ్లోకి వస్తున్నారనమాట. తన లైఫ్లో తను చాలా సాడ్గా ఉన్నారండి. తన చుట్టూ చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయన్నమాట ఈ పర్సన్ లైఫ్లో. ఓకేనా? సో వాటితో ఈ పర్సన్ చాలా విసిగిపోతున్నారు. కాబట్టి సో ఏంటంటే ఈ పర్సన్ మళ్ళీ మీ లైఫ్లోకి రావడము అండ్ మళ్ళీ మీకు కమ్యూనికేట్ చేయడం జరుగుతుందన్నమాట. అండ్ తను ప్రజెంట్ చూడండి temperance card and four of cups. ఓకేనా? తను చాలా సాడ్గా ఉన్నారు ఈ పర్సన్. ఓకేనా? అండ్ ఈ పర్సన్కి కొంచెం ఏంటంటే డ్రింకింగ్ హ్యాబిట్ లాంటిది కూడా ఉండొచ్చు అనమాట. చాలా డ్రింక్ చేసేస్తున్నారు, ఏం చేయాలో ఏం అర్థం కాక డ్రింక్ చేసేయడము, మేల్ ఆర్ ఫీమేల్ ఎవరైనా ఉండొచ్చు అండి. ఓకే, సో చాలా సాడ్గా ఉంటున్నారు అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. తన లైఫ్లో ఉన్న బాధలన్నిటినీ తను మర్చిపోవడానికి డైలీ డ్రింక్ చేయడము అండ్ అలాంటిది చూపిస్తుందండి. ఓకే, తను ఏంటంటే చాలా కోల్పోతున్నారు తన లైఫ్లో. తను ఎంత హ్యాపీగా ఉందాము అని అనుకుంటున్నా ఆ హ్యాపీనెస్ అనేది తనకి దొరకడం లేదు అన్నట్టుగా ఫీల్ అవుతున్నారనమాట.
ఈ పర్సన్ని కొంతమంది ఒక లేడీ పర్సన్ కూడా కంట్రోల్ చేస్తూ ఉండొచ్చండి. మీ మదర్ ఇలా ఉండొచ్చు, సిస్టర్ ఇలా ఉండొచ్చు, లేదా తన లైఫ్లో థర్డ్ పర్సన్ ఉండొచ్చు. సో వారు ఈ పర్సన్ని చాలా కంట్రోల్ చేస్తూ ఉన్నారు. దాని వల్లనే ఈ పర్సన్ మీ లైఫ్లో కూడా రాలేకపోతున్నారు. అండ్ ఈ పర్సన్ మీ లైఫ్లో రావాలి అంటే తన జీవితంలో ఉన్న తన సెక్యూరిటీ ఏదైతే ఉంటుందో అదంతా తను కోల్పోవాల్సి ఉందన్నమాట. ఓకేనా? అండ్ వారి ఫ్యామిలీ మెంబర్స్ కానీ అలాగనమాట. ఓకే, సో సొసైటీ గురించి కొంచెం ఆలోచించడం కానీ, సో ఏంటంటే ఇక్కడ సొసైటీ గురించి కంటే ఒక లేడీ పర్సన్ ఈ పర్సన్ని చాలా కంట్రోల్ చేస్తూ ఉన్నారు. అండ్ ఇంకా ఈ పర్సన్ మీ లైఫ్లో వస్తే తన జీవితంలో ఏదైతే ఉన్నాయో సెక్యూరిటీస్, సో అదంతా తను కోల్పోవాల్సి ఉందన్నమాట. సో దాని వలన కూడా ఈ పర్సన్ మీ లైఫ్లో రాలేదు అన్నట్టుగా చూపిస్తుంది. మిమ్మల్ని అయితే ఇగ్నోర్ చేశారు అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. ప్రజెంట్ ఏంటంటే తను ఎవరి గురించి అయితే అన్ని వదులుకున్నారో, I mean మిమ్మల్ని వదులుకున్నారో, మీ కేరింగ్ కానీ మీ లవ్ కానీ, అండ్ మీకంటే మీరు ఈ పర్సన్ గురించి ఎక్కువగా ఆలోచిస్తారు కదా, అవన్నీ ఈ పర్సన్కి తెలుసు అనమాట. సో తను ఏంటంటే తనకి ఎవరి క్యారెక్టర్ ఎలాంటిది, ఎవరు ఎలాంటి వారు, ప్రతి ఒక్క విషయం ఈ పర్సన్కి తెలిసింది, తను తెలుసుకున్నారు, ఒక క్లారిటీ కూడా ఈ పర్సన్కి వచ్చింది. కాబట్టి ఇంకా తను మీ గురించి ఏదో యాక్షన్ అనేది తీసుకోవాలి అన్నట్టుగా ఆలోచిస్తూ ఉన్నారు. అండ్ the chariot card వచ్చి ఈ పర్సన్ లాంగ్ డిస్టెన్స్ ట్రావెలింగ్ కూడా చేయడం జరుగుతుందండి. ఓకేనా? కొంతమందికి ఈ పర్సన్ మీ లైఫ్లోకి రావడము అండ్ ఈ పర్సన్ లాంగ్ డిస్టెన్స్లో ఉన్నారు అంటే తన వైపు నుంచి మీకు మెసేజ్ రావడం కానీ కాల్ రావడం కానీ జరుగుతుందన్నమాట. ఓకే, అండ్ ఈ పర్సన్ కొంచెం మనీ మైండెడ్ పర్సన్ అయి ఉంటారు. అండ్ కొంతమందికి ఈ person already married person and divorce కేసెస్లో ఉన్న పర్సన్ కూడా ఉండే ఛాన్స్ అయితే ఉంటుందన్నమాట. అండ్ మీరు సింగిల్ కూడా అయి ఉండే ఛాన్స్ కూడా ఉంటుందండి. డివోర్స్ అయిన పర్సన్ అండ్ మీతో తను డీల్ అవుతున్నారు అన్నట్టుగా కూడా చూపిస్తుంది అనమాట. అండ్ ఈ పర్సన్ గవర్నమెంట్ ఎంప్లాయీ ఉండొచ్చు, అండ్ తన లెవెల్ అనేది హయ్యర్లో ఉంటుందన్నమాట ఈ పర్సన్ది. ఓకేనా? ప్రతి ఒక్కరు తనని చాలా అడ్మైర్ చేస్తూ ఉంటారనమాట. ఉంటే ఇలాంటి వారు లైఫ్లో ఉండాలి, మేల్ ఆర్ ఫీమేల్ ఎవరైనా ఉండొచ్చు అండి. ఓకే, సో అది చూపిస్తుంది అనమాట. ఓకే, దాని వలన కూడా ఈ పర్సన్ కొంచెం భయపడి ఎవరేమనుకుంటారో ఏమో అనే విధంగా కూడా తను మిమ్మల్ని దూరం చేసుకొని కూడా ఉంటారనమాట. జస్టిస్, మీకు తప్పకుండా జస్టిస్ అయితే వస్తుంది. ఎయిట్ ఆఫ్ స్వార్డ్స్ ఎందుకు వచ్చింది? ఓకే, డెవిల్ కార్డ్కి క్లారిఫికేషన్ చేస్తాం.
ఈ మధ్యలో eight of wands and devil card అనమాట. ఈ పర్సన్ డైలీ మీకు కాల్ చేయాలి, మెసేజ్ చేయాలి అని కూడా అనుకుంటూ ఉండొచ్చు. కానీ తను ఏంటంటే భయపడుతున్నారనమాట. ఓకేనా? సో తను డైలీ మనకు ఎయిట్ ఆఫ్ వ్యాండ్స్ వస్తుంది అండ్ డెవిల్ కార్డ్ వస్తుంది. ఏదేమైనా ఈ టూ కార్డ్స్ అయితే తప్పడం లేదనమాట. సో తను మీతో మాట్లాడాలి అండ్ మళ్ళీ మీతో కాంటాక్ట్లోకి రావాలి, మళ్ళీ మీతో రిలేషన్ కంటిన్యూ చేయాలి అనే ఇంటెన్షన్స్ ఈ పర్సన్ మనసులో ఉంది. కానీ తను భయపడుతున్నారు. ఒకవేళ తన అవసరం తీరుగా ఉండి మళ్ళీ వెళ్ళిపోతే తర్వాత పరిస్థితి ఎలా ఉంటుందో ఏమో, అండ్ ఈ పర్సన్ని మీరు ఇంకా వదిలిపెట్టరేమో, తన మీద ఏదైనా సీరియస్ యాక్షన్ ఏదైనా తీసుకుంటారేమో అనే భయం ఈ పర్సన్ని ఆపేస్తుందన్నమాట. ఫ్యాషన్, అట్రాక్షన్, టూ కార్డ్స్ అదే అండి, page of wands and the devil card అనమాట. మీ మీద ఈ పర్సన్కి చాలా ఫ్యాషన్ ఉంది అండ్ ఏంటంటే ఫ్యాషన్తో కూడిన లవ్ అని చెప్పచ్చండి. ఓకేనా? లవ్ ఎక్కడైతే ఉంటుందో సో వారితోనే ఉండాలి, వారితోనే బతకాలి, వారి మీద అట్రాక్షన్ కూడా ఉండాలి కదా. సో అలా అనమాట. సో మిమ్మల్ని వదులుకోలేని బాండింగ్ ఈ పర్సన్ తనలో ఉందన్నమాట. ఆ బాండింగ్ తను చాలా ఫీల్ అవుతున్నారనమాట. ఓకే, సో అది చూపిస్తుంది. మళ్ళీ మీతో కొత్తగా జీవితాన్ని స్టార్ట్ చేయాలి అనుకుంటున్నారు. పేజ్ ఆఫ్ వ్యాండ్స్ అంటే మళ్ళీ కొత్తగా జీవితాన్ని స్టార్ట్ చేయాలి అండ్ మీ మీద చాలా ఫ్యాషన్ ఉంది అని నేను చెప్పాను కదా. సో అదే చెప్తున్నారనమాట యూనివర్స్. సో కానీ ఇక్కడ భయపడుతున్నారు, మీరు తన మీద తర్వాత ఏదైనా సీరియస్గా ఏదైనా యాక్షన్ తీసుకుంటారేమో అండ్ ఈ పర్సన్లో ఒక ప్లేయర్ ఎనర్జీ ఉంటుంది అని కూడా మనం చూసాం కదా. సో ఏంటంటే తను ఒక్క దగ్గర ఉండే పర్సన్ కాదు, అది తనకు తెలుసు. సో మళ్ళీ ఈ పర్సన్ వెళ్ళిపోయారు ఆల్రెడీ, మళ్ళీ వస్తే తర్వాత మళ్ళీ తను వెళ్ళిపోయారనుకోండి, తర్వాత తన పరిస్థితి ఎలా ఉంటుందో అండ్ మీ వైపు నుంచి తన మీద ఏదైనా సీరియస్గా యాక్షన్ ఏదైనా తీసుకుంటారేమో అనే భయం ఏ పర్సన్కి ఆపేస్తుందన్నమాట. కానీ తన మనసులో ఉన్న ఉద్దేశం మీతో మాట్లాడాలి, మీ వాయిస్ వినాలి అని కానీ అండ్ ఇంకా మిమ్మల్ని వదిలేసి ఈ పర్సన్ ఉండలేకపోతున్నారని కూడా చెప్పొచ్చండి. చాలా వెయిట్ చేస్తున్నారనమాట ఈ పర్సన్, మీ వైపు చాలా చూస్తున్నారు. అండ్ మార్నింగ్ టు నైట్ వరకు ఈ పర్సన్ ఒకవేళ మీరు నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉంటే మీరు ఎక్కడైనా కనిపిస్తారేమో అండ్ మీ స్టేటస్ ఏదైనా పెడుతున్నారేమో, ప్రతి ఒక్కటి ఈ పర్సన్ ఏంటంటే చెక్ చేస్తూ ఉన్నారు అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. ఓకే, ఇక్కడ రాసుల విధంగా చూసుకుంటే అండి అన్ని రాసుల వారైతే ఉన్నారు. అన్ని రాసుల వారు హ్యాపీగా రీడింగ్ అయితే చూసుకోవచ్చు. ఓకేనా? సో ఇప్పుడు ఈ కనెక్షన్ గురించి మరి యూనివర్స్ మీతో ఏం చెప్పాలి అనుకుంటున్నారు చూసేస్తాం. మీకు తప్పకుండా ఇక్కడ జస్టిస్ అనేది రాబోతుంది, Divine justice అని కూడా చెప్పచ్చు. సో రీయూనియన్ ఉంది, జస్టిస్ అనేది ఉందన్నమాట. ఈ పర్సన్ మీ మీద ఇంత అట్రాక్షన్ ఉంది కదా, సో ఈ పర్సన్ ఏంటంటే మీ లైఫ్లో నుంచి అంత తేలిగ్గా తను పోలేకపోతున్నారండి. ఓకేనా? తను పోవాలి అనుకుంటున్నారు కానీ మిమ్మల్ని వదిలేసి వెళ్ళిపోలేకపోతున్నారనమాట తను. అండ్ కొన్ని రోజులు ఇగ్నోర్ చేయగానే మళ్ళీ మీరు చాలా గుర్తుకు రావడము, అండ్ మీతో ఉండకపోతే తనకి మనశ్శాంతి లేకపోవడం కానీ, ఏదో కోల్పోతున్నాము అండ్ ప్రతి విషయంలో ఇరిటేషన్ అనిపించడము అలాంటిది కనిపిస్తుందన్నమాట. కాబట్టి ఇది Divine justice అని చెప్పొచ్చండి, మీ లైఫ్లో వస్తుంది. ఓకే, అండ్ universe gaidence అండి. Okay, last card, okay, 6 of swords. Okay, తప్పకుండా ఇక్కడ మీకు 10 of pentacles the fool card వచ్చి మీకు రీయూనియన్ అయితే ఉంది, కానీ స్లో మూమెంట్లో ఉంది అని చెప్తున్నారనమాట. ఓకేనా? మళ్ళీ మీరు ఏం అడుగుతారంటే మా పర్సన్ వస్తారు అని చెప్తున్నారు కానీ రావడం లేదు అని మీరు అడుగుతారనమాట. కానీ తను ఇక్కడ నైట్ ఆఫ్ పెంటికల్స్ అనమాట. ఓకే, నైట్ ఆఫ్ పెంటికల్స్ అంటే తను చాలా స్లో మూమెంట్లో వస్తారు. మేబీ 6 మంత్ వరకు కూడా ఈ పర్సన్ ఒక్కొక్కరికి కాంటాక్ట్ అనేది అప్పుడప్పుడు వస్తూ ఉంటుంది అండ్ మెసేజ్ అనేది వస్తూ ఉంటుంది అనమాట. ఓకే, సో అలాంటిది కూడా మీరు కామెంట్లో తెలియజేయండి. ఓకేనా? ఓకే అండి, మరి ఇది యూనివర్స్ మెసేజ్. మీకు రీయూనియన్ అయితే ఉంది అండ్ హ్యాపీ ఫ్యామిలీగా కూడా ఉంటారు. వైఫ్ అండ్ హస్బెండ్ కూడా విడిపోయారు అండ్ మీ లైఫ్లో థర్డ్ పర్సన్ కూడా ఉన్నారు అంటే మీరు మళ్ళీ కలిసే ఛాన్స్ అయితే ఉంటుంది. అండ్ సింగిల్ ఉన్న వారికి కూడా మీకు మళ్ళీ రీయూనియన్ కూడా ఉంది. కానీ ఈ పర్సన్ స్లో మూమెంట్లో వస్తున్నారు. అండ్ తన లైఫ్లో తను ఎవరితో అయితే డీల్ అవుతున్నారో వారి పరంగా ఈ పర్సన్కి ఫస్ట్ వారి రియల్ ఫేస్ ఏంటో ఈ పర్సన్కి తెలియాలన్నమాట. తన లైఫ్లో ఉన్నవారి తన నిజ స్వరూపం తను తెలుసుకుంటే మీ వైపుకి తను యాక్షన్ తీసుకుంటారు అని చెప్తున్నారనమాట యూనివర్స్. ఓకేనా? ఇప్పుడు అన్ని రాసుల వారికి ఎలా ఉంది చూసేస్తాం. ఓకే, రీయూనియన్కి అయితే పాసిబుల్ ఉందండి, ఇది 100% నేను చెప్పగలను. ఓకే, ఇప్పుడు అన్ని రాసుల వరకు ఎలా ఉంది చూస్తాం. మేషరాశి నుంచి మీనరాశి వరకు ఎలా ఉంది యూనివర్స్ ప్లీజ్ యాక్యురేట్గా రీడింగ్ ఇవ్వండి చూసి మా వ్యూయర్స్కి.
మేషరాశి వారు మీ ఫ్యామిలీతో మీరు చాలా హ్యాపీగా ఉంటారండి ఈరోజు. అండ్ వృషభ రాశి వారు మీకు రీయూనియన్ అవుతుంది, చాలా హ్యాపీగా ఉంటారు మీరు. అండ్ మిథున రాశి వారు మీరు ఎక్కడికైనా లాంగ్ డిస్టెన్స్ ట్రావెలింగ్ చేస్తారండి మిథున రాశి వారు. అండ్ కర్కటక రాశి వారు జస్టిస్ అనేది మీ లైఫ్లో రాబోతుంది. అండ్ మీ మీద యూనివర్స్ బ్లెస్సింగ్ ఉంది అండ్ రీయూనియన్ కూడా ఉంది, హ్యాపీగా ఉంటారు. అండ్ సింహరాశి వారు మీ దగ్గర ఉన్న దాంట్లో అందరికీ దాన ధర్మాలు చేస్తూ ఉంటారు అండ్ గైడెన్స్ కూడా ఇస్తూ ఉంటారు అనమాట మీరు. ఓకే. అండ్ కన్యా రాశి వారు టెంపరెన్స్, మీ ఎమోషన్స్ మీరు బ్యాలెన్స్ పెట్టుకుంటారు. అండ్ తులారాశి వారు స్ట్రెంగ్త్, ఈరోజు మీరు చాలా ధైర్యంగా ఉంటారు. అండ్ వృశ్చిక రాశి వారు మీ ముందు చాలా ఆప్షన్స్ అయితే ఉంటాయండి ఈరోజు. మీరు కన్ఫ్యూజ్ అనేది అవుతూ ఉంటారనమాట ఈరోజు. చాలా ఏం చేయాలో అర్థం కాదు, ఎలాంటి వర్క్ చేయాలో అర్థం కాదు. సో పూర్తిగా మీ మైండ్ అనేది జగ్లింగ్ సిచ్యువేషన్ ఉంటుంది. ఓకే. అండ్ ధనురాశి వారు మీరు ఏదో ఒక విషయంగా గుడ్ న్యూస్ వింటారండి ఈరోజు, చాలా హ్యాపీగా ఉంటారు. అండ్ మకర రాశి వారు 24x7 మీ పర్సన్ గురించి మీరు చాలా ఆలోచిస్తూ ఉన్నారు, బాధపడుతూ ఉన్నారు. అండ్ కుంభరాశి వారు మీ పర్సన్ని మీరు చాలా మిస్ అవుతూ ఉన్నారండి ఈరోజు. అండ్ మీనరాశి వారు the devil, ఎవరి మీద చాలా అబ్సెసివ్గా ఉన్నారండి మీరు. ఓకే. ఓకే ఫ్రెండ్స్, మీకు రీడింగ్ నచ్చింది అని అనుకుంటున్నాను. మీకు కనుక నా గైడెన్స్ ఎంతో అంత హెల్ప్ అవుతున్నాయి, ఓ 2-3 మెసేజ్ అయినా మీకు రెజనేట్ అవుతున్నాయి అనుకుంటే ప్లీజ్ లైక్ చేయడం, షేర్ చేయడం అండ్ సబ్స్క్రైబ్ చేయడం అండ్ క్లైమ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. ఓకేనా? అండ్ మీ సిచ్యువేషన్కి తగ్గ మీకు పర్సనల్ రీడింగ్ కావాలి అనుకుంటే కాంటాక్ట్ అవ్వండి. పే రీడింగ్ ఉంటుందండి, ఫ్రీ రీడింగ్ ఏమీ ఉండదు. ఓకేనా? అండ్ మనం ఇంకో రీడింగ్లో కలుసుకుందాం. అంతవరకు అందరికీ బాయ్.